చక్కగా పెట్టుకున్నటువంటి ఎర్రటి కుంకుమ బొట్టులా కనపడుతుంది. కాబట్టి మహాపుణ్యం చేసిన వాళ్ళకి కూడా జ్ఞాననేత్రంగా దాన్ని విప్పి అవతల వాళ్ళలో కోరికలు లేకుండా చేస్తాడు. ఇప్పటికీ vizianagaramలో కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో ఒక శివలింగం ఉంది. దాదాపు 75-80 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ చేశారు. చిన్న శివలింగం. నేను అసలు ఆ శివలింగం చూసి ఆశ్చర్యపోయాను. అది ఉండడమే కొంచెం ఎరుపు రంగుతో కూడుకుని గులాబీ రంగులో ఉంటుంది. నేను ఆ శివలింగం చూసి అనుకున్నాను, ఎవరో ఎర్రటి కుంకం బొట్టు పెట్టారనుకున్నాను. అనుకుని దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ అర్చకుణ్ణి పిలిచి అడిగా, అంత గుండ్రంగా శివలింగానికి బొట్టు ఎలా పెట్టారని అడిగాను. నా అనుమానం ఏమిటంటే, అంత గుండ్రంగా బొట్టు నిలబడదు కదా, నీరు పోశారే నా ఎదురుగుండాను, అయినా జారట్లేదు కుంకం, మరి ఎందుకు కుంకం జారలేదని నాకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి బొట్టు ఎలా పెట్టారని అడిగాను. ఆయన అన్నాడు, అది బొట్టు కాదండి అన్నాడు. మరి బొట్టు కాకపోతే అదేంటి, అది కనపడుతోంది కదా అన్నాను. కాదండి, అది ఆ శివలింగానికి ఉన్న గొప్పతనం, ఆ శివలింగంలోనే ఆ కుంకుమ బొట్టు ఉందన్నాడు. గుండ్రంగా ఉంటుంది. రెండు, నేను అక్కడ జ్యోతి ఒకటి ఏదో వెలుగుతోంది, దాని నీడ పడింది ఆయన మీద అనుకున్నాను. క్రింద నుంచి, శివలింగం కింద నుంచి ఒక జ్యోతి వెలుగుతున్నట్లు కనపడుతూ ఉంటుంది. అపురూపమైన లింగం. నేను ఎన్నో శివాలయాల్లో దర్శనం చేసుకునే అదృష్టాన్ని భగవానుడు ఇచ్చాడు, కానీ అటువంటి శివలింగాన్ని నేను ఎక్కడా చూడలేదు. పరమాద్భుతమైన శివలింగం. వ్యాస భగవానుడు లింగ పురాణంలో ఎలా చెప్తాడో అలాగే మూడవ కన్నుగా కాకుండా కుంకుమ బొట్టుగా కనపడుతుంటుంది.